మరి ఈరోజు సోమందేపల్లి మండలం టౌన్ హెడ్ క్వార్టర్స్కి ఈరోజు ఇక్కడికి వచ్చాం. మరి మాది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇదొక ఇదొక ఎగ్జాంపుల్ అని కూడా నేను తెలియజేస్తున్నాం. మరి గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా కోటి ఇరవై లక్షలతో ఇక్కడ సీసీ రోడ్లను, గ్రా డ్రైనేజీలు కూడా వేస్తున్నాం. అంతేకాకుండా మేము వచ్చిన ఐదు నెలల్లోనే త్రాగునీటి సమస్య ఎక్కువగా ఉంది. ఎన్నికల సమయంలో ప్రజలు, మహిళలు చాలా మంది వచ్చి మాకు త్రాగునీరు సమస్య ఉంది, గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి చేయలేదు, మాకు త్రాగునీరు కూడా సమస్య ఉంది, డ్రైనేజీల సమస్య ఉంది, రోడ్ల సమస్య ఉంది అని కూడా నాకు విన్నపించారు. ఆ ఏదైతే మేము మాట చెప్పామో, మా ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట చెప్పారో, నేనైతే ఏ మాట చెప్పానో ఆ మాట నిలబెట్టుకున్నాం. కోటి ఇరవై లక్షలతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేస్తున్నాం. అదే విధంగా డ్రింకింగ్ వాటర్ సమస్య ఉందని చెప్పి నాలుగు బోర్లు వేసి వాళ్ళకి ఆల్రెడీ పైప్ లైన్ ఇచ్చి డ్రింకింగ్ వాటర్ కూడా అందజేశాం. అదే విధంగా మరి గంగాదేవి వంకకాడ కూడా కొన్ని ఏండ్లుగా ఈ కోరిక, వాళ్ళకు కొన్ని ఏండ్లుగా వాళ్ళు బాధపడుతున్నారు. మరి మేమైతే ఎన్నికల్లో మాట ఇచ్చాం, అక్కడ కల్వర్ట్ కడతామన్నాం. కల్వర్ట్ కూడా రైతులందరికీ ఉపయోగపరంగా ఉండాలని అక్కడ కల్వర్ట్ కూడా ఒకటి ఏర్పాటు చేశాం. మరి చెరువు కింద కొన్ని సంవత్సరాలుగా సాగు చేయకుండా నిలిచిపోయిన రైతులు వాళ్ళకు కూడా సుమారుగా నాలుగు వందల ఎకరాలకి ఇప్పుడు నీళ్లు ఇచ్చాం. పైపులు వేసి మేము పైపులు వేపించి నాలుగు వందల ఎకరాలకు ఆల్రెడీ పంటలు కూడా సాగు చేసుకుంటున్నారు, క్లీన్ చేసుకుంటున్నారు. ఇది మేము చేసిన ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తొలి సంతకం మెగా డిఎస్సి అన్నాం, తొలి సంతకం చేసాం, ఉచిత ఇసుక ఇచ్చాం. అదేవిధంగా దీపం పథకం ఇచ్చాం, పెన్షన్ ఇచ్చాం. అదే కాకుండా ఉచిత ఇసుక ఇచ్చాం. ఈరోజు సామాన్యమైన భవన కార్మికులు కావచ్చు, సామాన్యమైన వాళ్ళు ఇల్లు కట్టుకోవచ్చు, ఎవరైనా చనిపోతే ఒక సమాధి కట్టుకోవడానికి కూడా గతంలో ఒక ట్రాక్టర్ ఇసుక కావాలంటే ఆరు నుంచి ఏడు వేలు వచ్చేది. ఈరోజు మేము ఉచిత ఇసుక ఇచ్చాం. అదే విధంగా అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేయబోతున్నాం. మన రాయలసీమకు కూడా ఏదైతే మాట చెప్పారో హైకోర్టు బెంచ్ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. మరికొన్ని పరిశ్రమలు కూడా ఇక్కడికి రాబోతున్నాయి. అంతేకాకుండా బీసీకు, బడుగు బడిగిన వర్గాలకు ముప్పై తొమ్మిది వేల కోట్ల నిధులు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నారు.